షెహర్జాద్ తన కథలను 1001 రాత్రులు చెప్పింది అని అనుకున్నాం కదా, అందులోని నాగరాణి యమ్లిక కథను మనమిప్పుడు తెలుసుకుందాం. పురాతన కాలంలో డానియల్ అనే గ్రీకు విజ్ఞాని ఉండేవారు. ఆయన వద్ద అనేక మంది శిష్యులు చదువుకుని జ్ఞాన సంపన్నులయ్యారు. ఆయన వద్ద అసంఖ్యాకమైన జ్ఞాన గ్రంథాలు ఉండేవి. అయితే వాటిని అందిపుచ్చుకోవడానికి ఆయనకు పిల్లలు లేరు. సంతాన ప్రాప్తికి మరొక మార్గమేమీ కనిపించక ఆయన సర్వేశ్వరుణ్ణి ప్రార్థించాడు. సర్వేశ్వరుడు ఆయన మొర ఆలకించి ఆయన భార్య గర్భవతి అయ్యేటట్టు అనుగ్రహించాడు. తన భార్యకు నెలలు నిండుతూ ఉండగా అప్పటికే వార్ధక్యం పైన పడి ఆ మహాజ్ఞాని తనకు మరణం ఆసన్నమైందని గ్రహించి తనకు కొడుకు కలిగినప్పటికీ వాడికి తన గ్రంథాలతో అవసరం కలిగేనాటికి అవి వాడికి దక్కుతాయనే నమ్మకం లేకపోయింది. అందుచేత ఆయన తాను సంపాదించిన విజ్ఞానాన్నంతా కుదించి 5000 గ్రంథాల సారాన్ని 5 కాగితాల మీదకి ఎక్కించాడు. తాను రాసినది చదివి చూచుకున్న మీదట ఆయనకు అది కూడా ఎక్కువే అనిపించింది. ఆయన ఒక నెలపాటు దీర్ఘంగా ఆలోచించి అవసరమైనది ఒక చిన్న కాగితం మీద రాసి తన వద్ద ఉన్న గ్రంథాలన్నింటినీ ఇతరులకు దొరకకుండా సముద్రంలో పారేసి ఆ చిన్న కాగితం మాత్రం ఉంచుకున్నాడు. తన ఆఖరి ఘడియ సమీపించినట్లు గ్రహించి ఆ మహాజ్ఞాని గర్భిణీగా ఉన్న తన భార్యతో, నాకు కాలం తీరిపోయింది, దేవుడు మనకు ప్రసాదించిన బిడ్డను చూసుకునే యోగం నాకు లేదు. వాడికి నేను ఇచ్చే ఆస్తి ఈ కాగితం మాత్రమే. తన తండ్రి ఆస్తిని వాడు కోరినప్పుడు మాత్రమే దీనిని వాడికి ఇవ్వు. వాడికి చదవడం, చదివినది గ్రహించడం చేతనయ్యే పక్షంలో మహాజ్ఞాని అవుతాడు. వాడికి హసీబ్ అనే పేరు పెట్టాలని నా కోరిక అని చెప్పి ప్రాణాలు విడిచాడు. ఆయన శవాన్ని కాటికి చేర్చేటప్పుడు ఆయన శిష్యులు, నగరపౌరులు వెంట వెళ్లారు. ఆయన కోసం విరివిగా అశ్రుతర్పణం జరిగింది. ఇది జరిగిన కొద్ది రోజులకు డానియల్ భార్యకు మగపిల్లవాడు కలిగాడు. తండ్రి కోరికను అనుసరించి వాడికి హసీబ్ అనే నామకరణం చేశారు. వాడి తల్లి జ్యోతిష్కులను పిలిపించి వాడి జాతకం చెప్పమన్నది. వాళ్లు గ్రహగతులను గురించి, అమ్మా, నీ కొడుక్కి యవ్వన దశలో ఒక గండం ఉన్నది. దాన్ని తప్పించుకుంటే దీర్ఘాయుష్యవుతాడు, గొప్ప జ్ఞానం ఐశ్వర్యము సంపాదిస్తాడు అని వారు చెప్పారు. హసీబ్కి 5 ఏళ్లు నిండగానే తల్లి వాడిని చదువులో పెట్టింది. కాని వాడికి చదువు అంటలేదు. ఆమె వాడిని బడిమానిపించి ఏదైనా వృత్తిలో పెట్టాలని చూసింది. అయితే వాడికి ఏ పనీ చెయ్యబుద్ధి పుట్టలేదు. ఒక్క అక్షరం ముక్క రాకుండా, ఒక చిల్లీగవ్వ ఆర్జించకుండా హసీబు 15 ఏళ్లవాడయ్యాడు.
వాడి తల్లి ఏడ్చింది. పెళ్ళాం గుడిబండ మెడకు కడితేగాని వాడికి పని చెయ్యాలనిపించదు, పెళ్ళాం కోసం చచ్చినట్టు ఏదో ఒకటి చేస్తాడు అని ఇరుగు పొరుగు వాళ్లు చెప్పారు. ఆమె తనకు తెలిసిన వాళ్ల పిల్లల్లో తగినదాన్ని చూసి హసీబ్కు ముడిపెట్టేసింది. జోడు బాగానే కుదిరింది. వాడు భార్యను ఉపేక్ష చెయ్యలేదు కాని పని కూడా చెయ్యలేదు. వాళ్ల ఇరుగు పొరుగు కొందరు కట్టెలు కొట్టేవాళ్లు ఉండేవారు. వాళ్లు ఒకనాడు హసీబు తల్లితో, ఏమమ్మా, మీ కొడుకుకు ఒక గాడిద, తాళ్లు, గొడ్డలి కొనియివ్వు. అతను మా వెంట కొండమీదకు వచ్చి మాతో పాటే కట్టెలు కొడతాడు. మాకు వచ్చే డబ్బుల్లో అతనికి కూడా భాగం ఇస్తాం. దాంతో కొంతవరకు ఇల్లు సంసారం జరిగిపోతుంది అన్నారు. హసీబ్ తల్లి సంతోషించి తన కొడుకు కోసం ఒక గాడిద, కొన్ని తాళ్లు, ఒక గొడ్డలిని కొని తన కొడుకును భద్రంగా చూడమని కట్టెలు కొట్టేవాళ్లతో చెప్పింది. నువ్వేమి బెంగపెట్టుకోకు, మా డానియల్ గారి అబ్బాయి కాడా 1000 కళ్లతో కనిపెట్టుకుని ఉంటాం అన్నారు వాళ్లు. హసీబును తమ వెంట కొండకు తీసుకుపోయి అతనికి కట్టెలు ఎలా కొట్టాలో, వాటిని గాడిద మీద ఎలా ఎక్కించాలో నేర్పారు. త్వరలోనే హసీబ్కు ఈ పని అంటే చాలా ఇష్టం పుట్టుకొచ్చింది. ఎందుకంటే ఈ పనిలో తిప్పతిరుగుడు ఉన్నది, తల్లిని పెళ్ళాన్ని పోషించే సదుపాయము ఉన్నది. ఒకరోజు అందరూ కలిసి కొండచర్యల్లో కట్టెలు కొడుతుండగా అకస్మాత్తుగా తుఫానులతో సహా గాలివాన వచ్చింది. అందరూ వెళ్లి దగ్గర్లో ఉన్న ఒక గుహలో దూరారు. అక్కడ వాళ్లు నిప్పు చేసి చలిమంట వేసి అందరికన్నా కుర్రవాడైన హసీబును చితుకులు కొట్టమన్నారు. హసీబు గుహలోపలి భాగంలోకి చేరి కట్టెలు కొడుతుండగా అతని గొడ్డలికి ఏదో తగిలి ఖంగుమని చప్పుడయ్యింది. అక్కడ అతను తవ్వి చూసేసరికి ఒక పురాతన చలవరాతి పలక కనపడింది. హసీబ్ తన అనుచరులను పిలిచాడు. వాళ్లంతా వచ్చి చూసి అందరూ పట్టి ఆ పలకను పైకి తీశారు. రాతి పలక దిగువన లోతైన గుంట ఉన్నది. విశాలంగా ఉన్న ఆ గోతిలో అనేకమైన జాడీలు పేర్చి ఉన్నాయి. వెంటనే వాళ్లు హసీబ్ను తాళ్ల సహాయంతో ఆ గోతిలోకి దించారు. హసీబ్ క్రిందకి దిగి ఆ జాడీలో ఏమున్నది తెలుసుకోవడానికి ఒక జాడీ పైభాగాన్ని తన గొడ్డళ్లతో కొట్టాడు. కూజాలోంచి తేనె బయటకు కారడం మొదలుపెట్టింది. జాడీలో ఉన్నది తేనె అని హసీబ్ చెప్పేసరికి మిగిలిన కట్టెలు కొట్టేవాళ్లకు కొంచెం ఆశాభంగం అయింది. అందులో ఏవో నిధులు ఉంటాయని వాళ్లు ఆశపడ్డారు. అయినా ఆ తేనె జాడీలన్నీ అమ్మితే చాలా డబ్బు వస్తుంది. అందుచేత హసీబ్ చేత ఒక్కొక్క జాడీకి తాళ్లు కట్టించి జాడీలన్నింటినీ వాళ్లు పైకి లాగేశారు. హసీబ్కు రాబడిలో వాటా ఇవ్వవలసి వస్తుందని వాళ్లు అతన్ని ఆ గోతిలోనే వదిలి జాడీలను తమ గాడిదల మీద ఎక్కించుకుని నగరానికి తిరిగిపోతూ, ఎందుకు పనికిరాని వెధవ, వాణ్ణి ఆ గుంటలోనే చావని అనుకున్నారు.
వాళ్లు గాడిదలను అంగళ్లకు తోలిపోయి తమలో ఒకణ్ణి హసీబ్ తల్లి వద్దకు పంపారు. వాడు ఆమెతో, మేము కొండమీద ఉండగా గాలివానకు మీ వాడి గాడిద పారిపోయింది. మేము అందరం గుహలో తలదాచుకుంటే మీ అబ్బాయి గాడిద వెంట పరిగెట్టాడు. దురదృష్టవశాత్తు ఒక తోడేలు వాడిమీదకు దూకి చంపింది. మాకు కనిపించినవి కొద్ది రక్తపు మరకలు, కొన్ని ఎముకలు మాత్రమే అని చెప్పాడు. హసీబ్ తల్లి పెళ్ళాము పెద్ద పెట్టున శోకం పెట్టి ఏడిచారు. కట్టెలు కొట్టేవాళ్లు తేనె అంతా మంచి ధరకు అమ్మి డబ్బు పంచుకుని తలా ఒక దుకాణం పెట్టుకుని సుఖంగా తింటూ తాగుతూ కాలక్షేపం చేసేశారు. తర్వాయి భాగంలో హసీబ్ ఏమయ్యాడో తెలుసుకుందాం. ఈ కథ నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. ధన్యవాదాలు.
Achu Kids Channel, please share, like, subscribe.